చేసి ఆ ఉపదేశమైనటువంటి మంత్రము సంపూర్ణంగా సిద్ధి చెందాలంటే గ్రహణ సమయం అంతా కూడా ఆ మంత్ర పఠనం నిర్వహించబడుతుంది అనమాట. అంటే స్వామీజీలంతా చెప్తున్నారు, మిగతా రోజుల్లో చేసేటువంటి మంత్ర పఠనం గ్రహణ సమయంలో చేస్తే కోటి ఫలము వస్తుందని చెప్పేసి చెప్పడంతో వారి యొక్క సలహాలు సూచనల మేరకు ఈ క్షేత్రంలో 2014 నుండి వైకుంఠ ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి పేటల్లో ఉండగా 12 మంది స్వామీజీలతో మాకు పరిచయం అయ్యి వారిని తీసుకొని వచ్చే సందర్భంలో మరి ఇంతమంది స్వామీజీలు వచ్చినప్పుడు రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటుంది స్వామీజీ, మాకు దారి చూపండి అని చెప్పేసి ఆ కూర్మనాథుని ప్రతి నిమిషం అనుక్షణము నేను వేడుకుంటూనే ఉన్నాను. ఈరోజు నా యొక్క వేడుకను వీరభద్ర గౌడు గారి నోటి ద్వారా స్వామివారి వాకులు పలికించి రోడ్డు వేయిస్తామని చెప్పేసి వారి యొక్క నోటి ద్వారా చెప్పడం నాకు ఎంతో ఆనందం. అంతేకాకుండా వారికి వారి కుటుంబానికి కూర్మనాథుని యొక్క అనుగ్రహం, మరి గురువుల యొక్క పూజ్యశ్రీ గురువుల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ వారికి సెలవు తీసుకున్నాను.
మూలలో ఈరోజు నేను వస్తుంటే నాకే వండర్ అనిపించింది. మళ్ళీ ఇక్కడ ఇంత మిగతా వాళ్ళు కూడా చెప్పారు, ప్రతి శనివారం కూడా గిరి ప్రదక్షిణ ఉంటుంది, చాలా మంది వస్తున్నారు. బోర్ వేయాలన్నా ఇక్కడ వచ్చి అడుగుతారు, పెళ్లి చేయాలన్నా ఇక్కడ వచ్చి. మరి ఇంత పవిత్రమైన క్షేత్రం నా నియోజకవర్గంలో ఉండడం కూడా ఒక సంతోషమైన విషయం. ఇలాంటి క్షేత్రాన్ని నేను ఒక వీరశైవ లింగాయత వీరభద్రగౌడు ఇలాంటి క్షేత్రాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. మీ ఆశీర్వాదము, గురువు ఆశీర్వాదము దీనికంతా మా మీద ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో కూర్మనారాయణాయ నమో.